మా అన్న సింహపురి ముద్దుబిడ్డ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి సభ్యులు సన్నపురెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రేయోభిలాషులు శ్రీధర్ సుబ్బారెడ్డి, సురేష్ కృష్ణారెడ్డి.
ఈ పద్నాలుగు మందికి పంచాడు లేదా మొత్తం కొట్టేశాడు అనేది నాకు తెలియదు. వాళ్ళు ఎవరు నోరు మెదపడం అలా చెప్పినా కూడా చేరిందా చేరలేదా అనేటువంటి విషయం లేదు. కానీ పద్నాలుగు వాటాలు మాత్రం ఇతనికి ముట్టాయి. అందుకని సోమిరెడ్డి అనేటువంటి వాడు అక్కడికి పోతే వాళ్ళు ఆ ట్రిప్పర్ కింద తొక్కిస్తారు కాబట్టి భయపడి ఈరోజు నేను ఆడికి పోకుండా ఎంతసేపటికి ఎడకపోయి ఆడెందుకు పాపం ఆ హిజ్రాలు పోయి దంతినాడు. హిజ్రాలు దంతే నిన్ను తన్నినటువంటి హిజ్రాలు ఎందుకు వచ్చారనే దాని మీద కదా నువ్వు కంప్లైంట్ ఇవ్వాలా. అల్లిపురం నీది, నువ్వు పోయి ఊరి మీద ఇవ్వాలా? అయ్యా నన్ను హిజ్రాలు పట్టుకొని తన్నారాడా, నేను కారులో దూరుకున్నాను, నాకు ప్రాణభయం ఉందని చెప్పి వాళ్ళ మీద ఇవ్వాలి. వాళ్ళ మీద ఇవ్వకుండా డీజీపీ మీద చీఫ్ సెక్రటరీ మీద వస్తే జనాలు అనుకుంటారు వీడికి ఏమైనా పిచ్చి పట్టిందో అవమానం పట్టిందో ఈ పంగమల్లుడు కానీ. కాబట్టి సోమిరెడ్డి వ్యవహారం బాగా స్పీడ్గా అపోజిషన్లో కూడా బాగా పెండగలిగాడు. అందుకని ఇంకా ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొంత ఆతృత పెరిగిపోతుంది. వాడిని ఎవడో ఒక రెండు వేలు అడిగాడు అంటే టౌన్కి వాడు ఎందుకు ఇస్తాడు రెండు వేల రూపాయలు ఇతనికి? కాబట్టి సైదాపురం లాగా గిట్టుబాటు ధర లేదు కాబట్టి ఇంత ఆగదు ఇది. డబ్బు వాడు ఎంతో కొంత ఇచ్చినంత వరకు, ఎందుకంటే కన్పూర్ కాలం మీద పోయాడు, మీకు గుర్తుంది లేదా? కన్పూర్ కాలం మొత్తం పర్యటించాడు. ఆ యువగళంలో కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు వసూలు చేశాడు. మళ్ళీ దాని గురించి మాట్లాడు. ఎక్కడైతే తిరగతాడో, ఎక్కడైతే మాట్లాడతాడో, ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తాడో అక్కడికి ఆ నోరు మూత పడిపోతుంది, కొత్త సబ్జెక్ట్ వస్తుంది. కాబట్టి ఈరోజు ఇప్పటికీ పొదలకూరు లైవ్లో ఉంది. ఒకవేళ ఆ కాంట్రాక్టర్ ఏదైనా తృణోపణం సమర్పించుకుంటే నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతాడు. పాపం అతని ఆలోచన అంతా ఇంత నాకు టైం వేస్ట్ అయిపోతుంది, ఈయనకి ఈ షెడ్యూల్ ఈ కాల్ షీట్ పూర్తి అయిపోయిందంటే వెంటనే వేరే దానికి పోతానండి. రాజకీయాలలో కిరాయికి పనిచేయొచ్చు, కిరాయి ఇస్తే దేనికైనా దిగజారొచ్చు అనేటువంటి ఒక నూతన సిద్ధాంతాన్ని, నూతన వరవడిని సృష్టించి కిరాయి సోమిరెడ్డికి ఇంతకుముందు మనం సినిమాలు చూసాం, కిరాయి కోటిగాడు, రకరకాల పేర్లు ఉన్నాయి. అంటే కిరాయి సోమిరెడ్డి అనేటువంటి వాడు రాజకీయాల్లో శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆయన డీజీపీకి ఇచ్చిన బాధలే, ప్రధానమంత్రికి నేను చెప్పినట్టు రేపు టికెట్ అయిపోతే చంద్రబాబు నాయుడుకి ఇప్పుడే చంద్రబాబు నాయుడిని మామూలుగా నానా రకాలుగా తిడుతున్నాడు. పాపం వాడిని లోకేష్ అయితే బండబూతలు తిడుతున్నాడంట నాకు టికెట్ ఇవ్వలేదని చెప్పి. అది కాస్త ఎక్కువ అవుతుంది. అందుకని వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇచ్చుకోవాలి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. కంప్లైంట్ త్వరలోనే చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద ఇదే రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పడేదానికి అవకాశాలు ఉన్నాయి.